నమస్తే, welcome to M P C media. ఈరోజు జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డే జరుపుకోవడం జరిగింది. సో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంత ఘనంగా రాజశేఖర రెడ్డి బర్త్డే ఎందుకు జరుపుకున్నారా అంటే, ముఖ్యంగా గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలకు సీఎంగా ఉన్నప్పుడు మన రాష్ట్రం విడిపోలేదు, రెండు రాష్ట్రాలకు సీఎంగా ఉన్నాడు. అనేక సంక్షేమ పథకాలతోటి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. సో ఏ సీఎం అంత గొప్పగా చేయలేని పరిపాలన ఆయన చేసి చూపించాడు. మన తెలుగు రాష్ట్రాల్లో పేద ప్రజలు ఎక్కువ ఉన్నారని చెప్పి అనేక సంక్షేమ పథకాలతోటి ఆయన ప్రజల్లోకి రావడం, అసలు ప్రజల మనసులు దోచుకున్నాడు. ఆయన చేసిన మంచి సంక్షేమ పథకాల వల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు ఆయన పేరు తిరుగులేదు ఇంకా. సో అదే కంటిన్యూగా అదే వారసత్వంగా జగన్ గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది తండ్రి చనిపోయినాక. సో ఆ రోజు తండ్రి ఎలా చనిపోయాడు ఏంటంటే, కొన్ని సాంకేతిక లోపాల వల్ల హెలికాప్టర్ ఆ రోజు కుప్పకూలిపోవడం, బా రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, అనంతరం చాలామంది రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, పార్టీ ముఖ్య నాయకులు కానీ చాలామంది నిరుత్సాహపడ్డారు. సో చాలామంది చనిపోవడం కూడా జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన అన్న వార్త తెలియని తెలిసిన వెంటనే చాలామంది కుప్పకూలిపోయారు. సో చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అది. సో అదేవిధంగా జగన్ గారు తండ్రి బాటలో రావాలి, తండ్రి గారి ఆశయాలు సాధించాలని చెప్పి జగన్ గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో జగన్ గారు రాజకీయాల్లో వచ్చాడు. ఫస్ట్ పార్టీ స్థాపించినాక జగన్ గారు వాళ్ళ మదరు వాళ్ళిద్దరే ఉన్నారు. ఆ తర్వాత మూడో వ్యక్తి కొడాలి నాని గారు ఉండారు. అనంతరం మళ్ళీ ఎన్నికలు రావడం, మళ్ళీ బాబు గారితో ఢీకొనడం, ఢీకొన్నాక ఒక అరవై సీట్లు రావడం, ఆ నెక్స్ట్ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అవడం, ఇప్పుడు ఇరవై నాలుగులో ఓటమి పాలవడం, అంతా అన్ఎక్స్పెక్టెడ్గా అన్ని స్పీడ్ స్పీడ్గా వేగంగా జరిగిపోతున్నాయి. సో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, వేగంగా పరిపాలన జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మన తెలుగు రాష్ట్ర ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒకటే మాట, ఎక్కడున్నావు రాజశేఖర్ అన్న, మళ్ళీ ఎప్పుడు వస్తావు రాజశేఖర్ అన్న, ఈ రెండు మాటలే వినిపిస్తున్నాయి. ఎందుకంటే అది ఫ్యామిలీ గొడవలా లేదంటే వ్యక్తిగతంగా జరిగిన అనేది మనకు తెలియదు, కానీ వాళ్ళ ఫ్యామిలీలో కొన్ని విభేదాలు రావడం, సో అది అందరికీ తెలిసిన విషయం, మనందరికీ తెలిసిన విషయం. షర్మిల తెలంగాణలో పార్టీ స్థాపించడం, విజయమ్మ అమ్మగారు అటెళ్ళాలి ఇటెళ్ళాలి అర్థం కాక పెద్దమ్మ పాపం ఇద్దరి మధ్యలో నలిగిపోవడం, ఎవరికి సపోర్ట్ చేయాలా ఎవరికి మద్దతు ఇవ్వాలా ఆమెకు అర్థం కాని పరిస్థితిలో ఉండటం. విజయమ్మ గారిని చాలామంది అభిమానిస్తారు, నేను కూడా అభిమానిస్తున్నా అమ్మగారిని. సో ఆ మధ్యలో ఇద్దరి మధ్యలో ఇరుక్కుపోయింది, ఎటు మద్దతు ఇవ్వాలి తెలియక ఎటు సపోర్ట్ చేయాలో తెలియక. సో ఇప్పుడైతే రాజశేఖర్ గారు ఎక్కడున్నా తిరిగి మళ్ళీ వస్తే బాగుండు, జగన్ అన్న ఒక్కడైపోయాడు, ఒంటరి పోరాటం చేస్తున్నారని చాలామంది మళ్ళీ పేద ప్రజలందరూ దిగులు పడుతున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితులు అయితే మనందరూ తెలిసిన విషయమే, రాజశేఖర్ అన్న మళ్ళీ రాలేడు, అది ఇంకా అది తీరని లోటు. సో ఆ రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఆయన అనుకున్న లక్ష్యాలు, ఆ అనుకున్న లక్ష్యాన్ని చేరాలంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి వల్ల సాధ్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు సాధించాలన్నా వాటిని కొనసాగించాలన్నా మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజెంట్ ఒక్కడే అయిపోయాడు. ఇంకోటి, రీసెంట్గా మన జరిగిన ఎన్నికల్లో జగన్ గారి పార్టీలో గెలిచిన ఎంపీలు కూడా ఎంపీలు కూడా ఉంటారా వెళ్తారని ఎవరు గ్యారంటీ లేదు. ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా గ్యారంటీ లేదు. మెయిన్ ఎవరైతే ఓడిపోయారో, బా జగన్ గారి కుటుంబం లాంటి ఉన్నారో వాళ్ళ మటుకి కొన్ని వ్యక్తిగతంగా ఇబ్బందులు వచ్చినా సరే తట్టుకొని నిలబడగలరు. ఇప్పుడున్న పరిస్థితులు ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఉంటారని గ్యారెంటీ లేదు. ఆ నలుగురు ఎంపీలు కూడా ఉంటారని అసలు గ్యారెంటీ లేదు పరిస్థితులను బట్టి. సో మళ్ళీ రాజన్న రాజ్యం రావాలంటే, జగన్ గారు మళ్ళీ సీఎం కావాలంటే ఒకటే, ఇప్పుడున్న పరిస్థితులు ఒకటే, రాజశేఖర రెడ్డి ఆయన పేద ప్రజల్ని ఆ రోజు సీఎం అయ్యి ఎట్టయితే వాళ్ళ పేద ప్రజల మనసులను దోచుకున్నాడో, ప్రతి పేదవాడి గుండెలో నిలిచిపోయాడో, మళ్ళీ ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి తండ్రి గారి బాటలో వెళ్ళాలంటే జగన్ గారికి నేను చెప్పే విజ్ఞప్తి ఒకటే. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వ్యక్తిగతంగా అవన్నీ పక్కన పెట్టి మీరు ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, ప్రజాసేవకే మీ జీవితాన్ని అంకితం చేశారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో మీరు మళ్ళీ అమ్మగారిని కలుపుకోకపోవడం బెస్ట్.
విజయమ్మ గారిని మళ్ళీ మీతోటి ఆ రోజు మీరు పార్టీ స్థాపించినప్పుడు మీ పక్కన ఒక అమ్మగారే ఉన్నారు, ఎవరూ లేరు, మీరిద్దరే ఉన్నారు. తర్వాత మూడో వ్యక్తి ఎవరంటే కొడాలి నాని గారు ఉన్నారు. తర్వాత షర్మిలమ్మ రావడం, పాదయాత్ర చేయడం, సక్సెస్ అవ్వడం, నీకు కలిసి వచ్చింది, సీఎం అయ్యు. సో షర్మిల కూడా మొన్న నిజంగా చెప్పాలంటే మొన్న జగన్ గారికి ఓటమి ముఖ్య కారణం ఎవరంటే ఒక షర్మిలే. సో వ్యక్తిగతంగా బాబు గారిని జగన్ పార్టీలో వైసీపీలో ఉన్న వాళ్ళు ముఖ్యమైన నాయకులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆయన విమర్శించడం, నెగిటివ్ లాంగ్వేజ్ తిట్టడం, సో రాజకీయాలనగా అవన్నీ కామన్. కానీ బాబు గారిని ఆయన ఫార్టీ ఇయర్స్ పొలిటికల్ కాబట్టి ఆయన కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాల్సింది బాగుండేది, ఆయనకి మినిమం గౌరవం ఇస్తే బాగుండేది. సో అది కూడా కొంతవరకు మైనస్ నా లెక్క ప్రకారం. ఇప్పుడు మన శర్మిల గారు జగన్ గారికి వ్యతిరేకంగా కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత జగన్ గారికి వ్యతిరేకంగా ప్రచారాలు చేయడం, ఇవన్నీ కానీ చూసుకుంటే జగన్ గారికి నైంటీ పర్సెంట్ మైనస్ అయిపోయింది. ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో జగన్ గారు ఓడిపోవడానికి నైంటీ పర్సెంట్ జ కారణం షర్మిల గారు. సో ఈరోజు ఇడుపులపాయ తండ్రి గారి దగ్గరికి మీరు అందరూ వచ్చారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. కానీ తండ్రి గారు హ్యాపీగా లేరాడ. మీరు వ్యక్తిగతంగా బయట వచ్చి హ్యాపీగా ఉండొచ్చాము కానీ తండ్రి గారు అక్కడ హ్యాపీగా లేడు. సో తండ్రి గారు హ్యాపీగా ఉండాలి, ఆయన ఆయన వేసిన బాటలో మీరు అందరూ నడవాలి. మీ వెనక మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా నడవాలంటే మీరందరూ ఒక తాటి మీదకి రావాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకటి అవ్వాలి. మీరందరూ ఒకటైన రోజే మన మన రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఫీల్ అవుతారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు ఆయనకున్న ఆశయాలు ఏదైతే ఉన్నాయో వాటిని మీరు కొనసాగించగలరు. ఒంటరి పోరాటం చేస్తే అది జీవితాంతం ఒంటరిగానే ఉంటుంది, కానీ మనం అనుకున్న లక్ష్యాన్ని చేరలేం. సో నేను చెప్పేది ఏంటంటే మీరు అటు షర్మిలమ్మని ఇటు విజయమ్మని ఇద్దరిని కలుపుకోబోండి. బ్రదర్ అనిల్ గారిని, మీ బావగారు, అతను కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. ఇప్పటికిప్పుడు వచ్చి మన ఆంధ్రాలో ఎక్కడైనా సరే ఒక సబ్ పెట్టి ఈరోజు ఈవినింగ్ ప్రార్థన మందిరం కూడికలోని అంటే వేల మంది ఆడికి వస్తున్నారు. వేల మంది క్రిస్టియన్స్ ఆయన అభిమానించే వాళ్ళే కావచ్చు, లేదా రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి అల్లుడు అనిల్ గారు అని చెప్పి అదే ఒక అభిమానంతో కూడా వచ్చేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో వీటన్నిటి అనుగుణంగా ఇప్పుడున్న పరిస్థితిలో మీరు బాబు గారిని ఢీ కొట్టాలంటే ఒంటరిగా పోరాటం చేస్తే మీ వల్ల కాదు.
నేను ఒకటే చెప్తున్నా, మీరు బాబు గారిని ఢీకొట్టాలి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో బాబు గారిని ఓడించాలి ఎట్టి పరిస్థితులు అనుకుంటే మీరు ఒంటరి పోరాటం చేయకుండా అటు షర్మిలమ్మని, ఇటు విజయమ్మని అండ్ అనిల్ బ్రదర్ బ్రదర్ అనిల్ గారిని, వీళ్ళ ముగ్గురిని కలుపుకోండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళే పక్కకి వెళ్ళి మన మీద నెగిటివ్గా చెప్తుంటే ఒక్కరు చెప్తారు, ఆ ఒక్కరికి వెళ్ళి ఇద్దరు ముగ్గురు చెప్తారు, అట్లా అందరికీ స్ప్రెడ్ అయిపోద్ది. సో ఓవరాల్గా చూసుకుంటే అక్కడ నీకు బ్యాడ్ నేమ్ అవుతుంది కానీ ప్లస్ అయితే కావట్లా. ప్రజల్లో నీకు మైనసే పెరుగుతుంది కానీ ప్లస్ ఎక్కడ పెరగట్లా ఎక్కడన్నా చూసుకుంటే. సో ఓవరాల్గా ఇప్పుడున్న పరిస్థితులు అయితే జగన్ గారు మళ్ళీ తండ్రి బాటలో నడ నడవాలంటే, రాజశేఖర రెడ్డి గారు ఆశయాలు కొనసాగించాలంటే, రాజశేఖర రెడ్డి పేద ప్రజలకు ఏదైతే చేశాడో మళ్ళీ మీరు చేయాలంటే ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీరు కలుపుకొని రాజకీయాల్లోకి మళ్ళీ ఇప్పుడు వస్తే బాగుంటుంది. సో ఇప్పుడు మీరు ఓడిపోయారు, అది ఎటువంటి పరిస్థితులన్నా కానీ ప్రజలు ఓడించారా లేదా ప్రజలే మారి మార్పు కోరుకున్నారా అనే తర్వాత పక్కన పెడితే, మీరు మళ్ళీ ఇప్పుడు ఢీ కొట్టాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బాబు గారిని చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన కార్యకర్తలు ఏ విధంగా ఉంటారంటే నమ్మితే ప్రాణం ఇస్తారు, తేడా వస్తే ప్రాణం తీస్తారు. జనసేన జనసేన కార్యకర్తలు ఇప్పుడు ఆ విధంగా ఉన్నారు. గతంలో మీరు ఐదు సంవత్సరాల పరిపాలన సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా కూడా, ఎన్ని దాడులు చేసినా కూడా వాళ్ళన్నీ తట్టుకొని నిలబడ్డారు. ఎందుకు తెలుసా? వాళ్ళు ఎక్కడ కూడా భయపడలా, వెనకడుగు ఒక ఒక అడుగు వెనక్కేలా. ఎందుకంటే జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన కార్యకర్తల్ని ఒక కవచంలాగా తయారు చేస్తాడు. పొద్దున పట్టిన కత్తి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటారు జనసేన కార్యకర్తలు. నేను బాగా చూస్తాను అందరిని, పబ్లిక్లో వచ్చి గమనిస్తాను కదా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రెండు దిక్కల పోటీ చేసి ఓడిపోయినా సరే అభిమానులు ఎక్కడ పోవాల. ఆయన గురించి ఒక పోస్ట్ నెగిటివ్గా పెడితే కింద కామెంట్లన్నీ పవన్ గారిని నెగిటివ్గా మాట్లాడతారా, పవన్ గారిని విమర్శిస్తారా అని చెప్పి చిన్న పిల్లోడు కానించి పెద్దోళ్ళ వరకు ట్రోల్ చేసేవాళ్ళు అండ్ బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు. సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అట్ట అట్ట తయారు చేశాడు. రేపటి రోజున పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినా ఓడిపోయినా సరే ఇరవై తొమ్మిదిలో ఆయన వెనక కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో, ఫారిన్లో కూడా ఆయన అభిమానించే అభిమానులు ఉన్నారు విపరీతంగా. ఆయన ఒక పిలుపునిచ్చినా కూడా వచ్చే విధంగా ఉన్నారు.
పక్క రాష్ట్రాల నుంచి వస్తారు, అవసరమైతే విదేశాల నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. అట్ట అట్ట కవచగల్లగా మన వైసీపీలో ఉన్న కార్యకర్తలను తయారు చేయాలంటే, మళ్ళీ ఓడిపోయిన క్యాడర్ మళ్ళీ సాధించాలంటే ముందు మన ఇంట్లో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ని కలుపుకొని పోవాలి. మన ఫ్యామిలీ నెంబరు అందరూ ఒక యూనిటీగా ఉంటే ఆటోమేటిక్గా మళ్ళీ ప్రజల్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. బాబు గారు ప్రజెంట్ మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ninety percent ninety nine percent మనస్ఫూర్తిగా నెరవేర్చాలని కోరుకుంటున్నాం. అండ్ ఇప్పుడున్న పరిస్థితులు నెరవేరుస్తాడని కూడా నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఓడిపోయినాడు నీ చేతి నీ మీద పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో. సో ఒకసారి దెబ్బతిన్నాడు కాబట్టి రెండోసారి అలాంటి దెబ్బ తినకూడదంటే ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన బాగా చేయాలి. ఈ ఐదు సంవత్సరాలు కానీ పరిపాలన బాగా చేశాడంటే మళ్ళీ ఇరవై తొమ్మిదిలో బాబు గారు నైంటీ పర్సెంట్ సీఎం అయ్యే అవకాశం ఉంది, నైంటీ పర్సెంట్. సో కొన్ని పరిస్థితుల వల్ల ఒకవేళ బాబు గారు హామీలు నెరవేర్చకపోతే మీరు ప్రతి నియోజకవర్గంలో కేడర్ను సంపాదించి పెట్టాలి. కేడర్ను సంపాదించి మళ్ళీ యథావిధిగా మీరు పాదయాత్ర అన్నా చేయాలా, మళ్ళీ బస్సు యాత్ర అన్నా చేయాలా. నేను ఒకటే చెప్తాను జగన్ గారికి, నేను వయసులో చిన్నవాడిని, సో నేను ఇచ్చే సలహా మీ దాకా వచ్చిందో రాదో నాకైతే తెలియదు, కానీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, హెలికాప్టర్లో మీరు ప్రయాణం చేస్తున్నారు. ఈ జిల్లాలో హెలికాప్టర్ స్టార్ట్ అయితే పక్క జిల్లాలో ల్యాండ్ అయింది, మళ్ళీ ఆ జిల్లాలో హెలికాప్టర్ స్టార్ట్ అయితే పక్క జిల్లాలోకి వెళ్ళిపోద్ది. ఒక జిల్లాకి సుమారు పది నియోజకవర్గాలు పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి అనుకో, మీరు ఒక జిల్లాకు వస్తారు, ఈ పన్నెండు నియోజకవర్గాల మంది అక్కడికి వస్తారా? కార్యకర్తలు వస్తారా? సో అందుకనే ఫస్ట్ అసలు హెలికాప్టర్ యాత్ర పక్కన పెట్టండి, హెలికాప్టర్ వదిలేసేసి బస్సు యాత్రలో రండి. బస్సు యాత్రలో కానీ వస్తే ప్రతి నియోజకవర్గం కవర్ చేసుకోవచ్చు. ప్రతి నియోజకవర్గం రూట్ మ్యాప్ తీసుకోండి. ఎట్టో మన సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, సజ్జల రామకృష్ణ గారు, ఇంకా మీకు ఉన్న రైట్ హ్యాండ్లో ఉంటారుగా, మెయిన్ సలహా ఇచ్చే బ్యాచ్ ఉంటారుగా, అలా ప్రతి ఒక్క నియోజకవర్గం మీరు రాండి. మళ్ళీ కార్యకర్తల దగ్గర ఉండండి. మీరు రీసెంట్గా మీరు ఇచ్చిన రెండు ప్రెస్ మీట్లు కానీ చూస్తే పార్టీ ఓడిపోయిందన్న విషయం పక్కన పెడితే కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త గుండెల్లో నిలిచిపోయి, ప్రతి ఒక్క కార్యకర్త భయపడకుండా టీడీపీ నాయకుడికైనా, టీడీపీ కార్యకర్తకైనా, టీడీపీ అభిమానికైనా, టీడీపీ పార్టీ ఎమ్మెల్యేకైనా వాళ్ళ ముందు వీళ్ళు స్వతంత్రంగా కాళ్ళ ఎగరేసుకుని తిరిగే విధంగా ఉంది నీ ప్రెస్ మీటు. ఆ రోజు నెల్లూరులో పిన్నెల్లి రామకృష్ణ కానీ, నిన్న కడప దగ్గర జరిగిన ప్రెస్ మీట్ కానీ, ఈ రెండు కానీ చూస్తే ఒక వైసీపీ కార్యకర్త వైసీపీ పార్టీ అధికారంలో లేకపోయినా ధైర్యంగా ఉండండిరా, నేనున్నా మీ వెనక అన్న విధంగా ఉంది నీ పవర్ఫుల్ ప్రెస్ మీట్. సో నేను చెప్పేదంటే అంత పవర్ఫుల్ నువ్వు ఉన్నప్పుడు కార్యకర్తలను కూడా అదే పవర్ఫుల్గా తయారు చేయాలి.
నువ్వు ఇప్పుడు ఓడిపోయి నీ వెనక పదకొండు మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. అసెంబ్లీకి వెళ్తావా లేదా అనేది తర్వాత విషయం, కానీ అసెంబ్లీకి నువ్వు వెళ్ళాలి. ఆ రోజు బాబు గారికి ఇరవై సీట్లు వచ్చినా కూడా అసెంబ్లీకి వచ్చి నిన్ను ఎదుర్కొన్నాడు. ఈరోజు కూడా నువ్వు ఒకటే, నీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు పదకొండు మంది ఉన్నారు, నువ్వు అసెంబ్లీకి వెళ్ళిపో. ఆడే మహా అయితే కొడతారా తిడతారా? కొట్టగా నీకు ఒక అంటూ ఒక ప్రతిపక్ష హోదా ఉంటుంది నీకు. మన నీకు కారు లోపలికి వెళ్ళడానికి కూడా ప్రతిపక్షానికి అవకాశం లేకపోతే అయినా బాబు గారు తెలుసుకుని వెంటనే నీ కారుకు లోపలికి ఆహ్వానం ఇచ్చాడు, పర్మిషన్ ఇచ్చేసాడు విత్ ఇన్ సెకండ్లో. సో నేను చెప్పేదంటే నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, వాళ్ళు ఏదన్నా అంటున్నప్పుడు నువ్వు దాన్ని ఎదుర్కో, ఎదుర్కొని నువ్వు రివర్స్ మాట్లాడాలి. నువ్వు ఆ రోజు మేనిఫెస్టోలు ఇచ్చావు, నువ్వు ఈరోజు ఎందుకు నెరవేర్చవు, అలాంటి వాడికి ఎదుర్కోవాలి. అదే నువ్వు ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళలేదనుకో, బాబు గారిని ఎవరు అడుగుతారు? మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఎలా నెరవేరుస్తారు అనుకున్నావు? నువ్వు అసెంబ్లీకి వెళ్ళి బాబు గారిని ఎదిరించాలి. పరిపాలన బాగుంటే దాని తగ్గట్టు అనుగుణంగా మాట్లాడాలి, బాగాలేకపోతే ఖచ్చితంగా నువ్వు ఎదిరించాలి. అసెంబ్లీలో పదకొండు సీట్లు ఇచ్చినప్పుడు దాన్ని ఎదిరించే సత్తా మనలో ఉండాలి కదా. సో అసెంబ్లీకి వెళ్ళలేదు, అది కూడా కొంతవరకు అది కామెంట్లు, భయపడి రాలేదు, ప్రతిపక్ష హోదా లేదు, అందుకే రాలేకపోయాడు అని అట్లా అంటున్నారు. సో అవన్నీ పక్కన పెడితే నువ్వు మళ్ళీ నూట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మళ్ళీ బస్సు యాత్ర మొదలుపెట్టు, లేదా టైం చూసుకొని పాదయాత్ర మొదలుపెట్టు. ఇప్పుడే పాదయాత్ర చేయమని నేను చెప్పట్లా, టైం చూసుకొని నైంటీ నైన్ పర్సెంట్ నువ్వు పాదయాత్ర చేస్తే మళ్ళీ నీకు జనం ఓట్లేస్తారు. నీకు ఆల్రెడీ ఇప్పుడు నువ్వు ఓడిపోయినా సరే నలభై పర్సెంట్ ఓట్లు నీకు పడ్డాయి వందలో. నలభై పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు అది. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు చూస్తే ఘనంగా రాజశేఖర రెడ్డి బర్త్డే జరుపుకున్నారు. ఘనంగా ఎక్కడ విగ్రహానికి పూలమాల వేయడం, ఎమ్మెల్యేలు రావడం, ఓడిపోయిన ఎమ్మెల్యేలైనా వచ్చి గెలిచిన ఎమ్మెల్యేలు రావడం, ఓడిపోయిన ఎమ్మెల్యేలు రావడం, కార్యకర్తలు అభిమానులు విపరీతంగా వచ్చున్నారట ఆఫీస్ కాడికైనా అవి విగ్రహాల దగ్గరికైనా. నేనే షాక్ అయిపోయా, అమ్మా ఇంత ఫాలోయింగ్ ఉండి కూడా ఓడిపోయాడు, ఎందుకు ఓడిపోయాడు, ఎక్కడ జరిగింది ఈ లోపం, ఎవరు వాళ్ళు ఓడిపోయారు, అసలు ఎవరు ఇచ్చిన ఈ సలహాల వల్ల ఓడిపోయాడు అని ఆలోచించుకుంటే నాకు చాలా బాధ అనిపించింది. సో గతంలో ఐదు సంవత్సరాలు ఏం జరిగింది అనేది పక్కన పెట్టు, వదిలేసాయి ఇంకా ఐదు సంవత్సరాలు. ఇక నుంచి ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి కూటమిని ఎదిరించాలంటే నువ్వు మళ్ళీ జనాల్లోకి వచ్చి నిప్పుల ధైర్యంగా తిరుగు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అందరూ పులివెందుల పులిబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, దాన్ని నిరూపించాలి నువ్వు. పులివెందుల పులిబిడ్డ అంటే పులి బయట ఉంటుందిరా బాయ్, ఇంట్లో కాదని సవాల్ విసరాలి వాళ్ళకి నువ్వు.
కేసులు పెడతా ఉంటారు, బెయిల్ మీద బయటకు వస్తావు. గతంలో పదహారు నెలలు జైల్లో ఉండవు. ఇప్పుడు మహా అయితే ఎన్ని ఎన్ని నెలలు ఉంటావు జైలు? మహా అయితే జైల్లో పెడితే ఏమైతే విజయమ్మ ఉంది, సీట్లో కూర్చోబెట్టు, పార్టీ నడిపించు. అది ఎట్లా విజయమ్మని సీట్లో కూర్చోబెట్టి నువ్వు జైల్లో కానీ టైం బాగా ఉంటే, ఏదైనా కేసుల వాళ్ళు ఉంటే షర్మిలమ్మ, విజయమ్మ, బ్రదర్ అనిల్ కుమార్ యాదవ్, అనిల్ కుమార్ గారు సారీ అనిల్ కుమార్ బ్రదర్ వస్తే మటుకి వీళ్ళు ముగ్గురు వచ్చి ఉంటే నువ్వు ఎక్కడున్నా ఇతర దేశాలున్నా కూడా ఇక్కడ పార్టీని నడిపే సత్తా భారతమ్మ గారికి ఉంటుంది. షర్మిలమ్మ, విజయమ్మ, బ్రదర్ అనిల్ గారు చూసుకో నడపగలరు. నువ్వెక్కడున్నా సరే, లండన్లో ఉన్నా, సింగపూర్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా సరే పార్టీ ఆడ నెంబర్ వన్గా నడిచిద్ది. కార్యకర్తలు కూడా నిలబడతారు ఎటు పోకుండా. ఇప్పుడున్న పరిస్థితుల్లో కార్యకర్తలు కొన్ని పరిస్థితుల వల్ల ఎమ్మెల్యేలు ఎంపీలు చూసుకొని రెచ్చిపోయారు, కొంతమంది పారిపోయారు. వాళ్ళందరూ ఎవడు చెప్పుకోలేక, వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ పక్క రాష్ట్రాలు పారిపోయి ఉన్నారు పాపం. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు మళ్ళీ యథావిధిగా రావాలి, మళ్ళీ రాజన్న రాజ్యం కోరుకుంటున్నారు. కాబట్టి మీరు జనాల్లోకి రండి, పేద ప్రజల పక్కన ఉండండి, ఆ హెలికాప్టర్ పక్కన పెట్టి బస్సు యాత్ర చేయండి, అవసరమైతే పాదయాత్ర కూడా చేయండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ముఖ్యంగా జగన్ గారికి ఇచ్చే సలహా ఇది. రాజశేఖర రెడ్డి గారు ఆశయాలు సాధించాలి, ఆయన బాటలో నడవాలి. మళ్ళీ ప్రతి పేదవాడి ప్రజల గుండెల్లో రాజశేఖర రెడ్డి గుర్తు రావాలంటే జగన్ గారు ఈ ఐదు సంవత్సరాలు కష్టపడాలి. సో ఈ ఐదు సంవత్సరాలు కష్టపడితే ప్రతి పేదవాడి ప్రజల గుండెలో రాజశేఖర రెడ్డి మళ్ళీ ఉంటాడు. ప్రతి పేదవాడి కళ్ళ ముందు జగన్మోహన్ రెడ్డి కనిపిస్తాడు. ఐదు సంవత్సరాలు మీరు ఏ విధంగా కష్టపడ్డారు అనేది నిన్ను గుర్తుపెట్టుకుంటారు, మళ్ళీ ప్రజలు నీకు ఓటేస్తారు. సో నేను చెప్పేది ఒకటే, జగన్ గారి పక్కన ఎవరైతే సలహా ఇచ్చే బ్యాచ్ ఉందో ఆ టీంకి మీరు ఇచ్చే సలహాలు లాస్ట్ టైం చూసుకుంటే అట్ర ప్లాపు అట్ర ప్లాపు సలహాలు అయ్యి ఎవడు కూడా అట్లాంటి సలహాలు ఇవ్వడు. మద్యం చూసుకో, పక్క రాష్ట్రంలో ఏ మద్యం దొరుకుతుంది, మన దగ్గర ఏం దొరుకుతుంది? పక్క రాష్ట్రంలో మద్యం ఎంత కాస్ట్ ఉందో మన దగ్గర ఎంత కాస్ట్ ఉంది? పక్క రాష్ట్రంలో ఇసుక ఎంత ఉందో మన దగ్గర ఇసుక ఎంత ఉంది? ఇవన్నీ కూడా ప్రజలు గుర్తిస్తారు. లేబరు కూలి పని చేసుకుంటారు, సాయంత్రం పూట వస్తారు, ఎంతో కొంత డ్రింక్ అలవాటు ఉంటుంది కాబట్టి తాగుతారు. ప్రతి ఒక్క బిల్డరు, ప్రతి ఒక్క పేదవాడు ఇల్లు కట్టుకోవాలా, రేకుల రూమ్ కట్టుకోవాలా, స్లాబ్ వేసుకోవాలా, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకోవాలనేది కోరికలు ఉంటాయి. అలాంటి వాడు ఇసుక కొనాలంటే ఎంత రేటు ఉంది? పోనీ ఐదు సంవత్సరాల్లో రాజధాని స్టార్ట్ చేయాల, ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక సిమెంట్ రోడ్డు వేయాల.
ఇవన్నీ కూడా పార్టీకి మైనస్లుగా ఉన్నాయి. ఇంకొకటి ఫైనల్గా ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గం సొంత విలేజ్ ఉన్న ఎమ్మెల్యేని తీసుకెళ్ళి పక్క నియోజకవర్గం లేసు ఆడికి వెళ్తావు, ఆడ కేడర్ మొత్తం అందరు కొత్త వాళ్ళు ఆ నియోజకవర్గంలో, వాళ్ళందరూ పరిచయం చేసుకొని మళ్ళీ చుట్టుపక్కల ఉన్న మండలాలన్నీ ఐదారు మండలాలు అంటే ఒక నియోజకవర్గానికి ఐదారు మండలాలు కవర్ చేసుకునే ఎంత టైం పడుతుంది. సో నేను చెప్పేదంటే అట్ట ఒక ఎనభై డెబ్బై సీట్లు, నాకు తెలిసి బహుశా ఒక ఎనభై సీట్లు ఆల్మోస్ట్ జగన్ గారికి కూడా అర్థమై ఉంటుంది. ఒక ఎనభై సీట్లు ఓడిపోవడానికి కారణం ఏంటంటే ఈ సీట్లు అటు ఇటు చేంజ్ చేయడం వల్ల, అటు ఇటు చేంజ్ చేయడం వల్ల. నెల్లూరులో ఉన్న అనిల్ కుమార్ యాదవ్ తీసుకెళ్ళి నరసరావుపేటలో పెట్టు, ఆడికి వెళ్ళాడు అనిల్ కుమార్ యాదవ్ ఆడికి వెళ్ళాడు. ఆడికి వెళ్తే ఆడందరూ పరిచయం కావాలా, ఆ కేడర్ అంతా మళ్ళీ ఎప్పటికప్పుడు చూసుకునేకి ఎంత లేట్ అయ్యిద్ది, మళ్ళీ జనాల్లో ఆయన ప్రచారాలు చేసుకుంటే పోయి ఎంత టైం పట్టుద్ది. అదే నెల్లూరు అయితే ఆయన పాత క్యాండిడేట్ కాబట్టి అందరికి ఆయనకు అను అనుకూలంగా ఓట్లు వేస్తారు. ఇట్లా సుమారు ఇంకా పేర్లు చాలా ఉన్నాయి. సపోజ్ నేను చెప్పను ఇంకా పేర్లు, వాళ్ళ పేర్లు వద్దులే ఇంకా, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళందరూ ఓడిపోయి ఉన్నారు, కనీసం డిపాజిట్లు కూడా రాలా, పోలింగ్ బూత్ నుంచి మధ్యలో లేచిపోయారు ఉన్నారు. అందుకని వాళ్ళ గురించి ఇంకా నేను చెప్పి పాపం ఎందుకు అందరినీ కార్యకర్తలను భయ బాధ పెట్టడం వద్దు, పరిస్థితులు అట్లున్నాయి కాబట్టి వదిలేద్దాం. సో ఎవరి నియోజకవర్గంలో మళ్ళీ వాళ్ళని కొనసాగించండి, మళ్ళీ ఇంకా ఈ సీట్లు మార్చొద్దు. మళ్ళీ మన కేడరు ఈ సీట్లు గెలవాలంటే మరి ఖచ్చితంగా ఎవరి నియోజకవర్గంలో ఉండాలి. ఒకవేళ సీట్లు అట్లా మార్చకుండా మన ఇరవై నాలుగు ఎన్నికలు కానీ జరుగుంటే ప్రతిపక్ష హోదా బాగా దిట్టంగా ఉండేది నీకు. ప్రతిపక్ష హోదా అధికార పార్టీని ఎదుర్కోవడానికి మంచి ధీటుగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. ఎనీవే ప్రజలు మార్పు కోరుకున్నారు, అవన్నీ పక్కన పెట్టండి. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు మన తెలుగు రాష్ట్రంలో ఘనంగా జరుపుకోవాలి, ఆయన ఆశయాలు సాధించాలి, ప్రతి పేదవాడి గుండెల్లో ఆయన ఉండాలంటే నేను ఫైనల్గా కూడా చెప్తాను జగన్ గారికి, మీరు ప్రజల్లో ఉండండి, ప్రజా జీ సేవకే మీ జీవితాన్ని అంకితం చేయండి. మన ఇంట్లో ఉన్న షర్మిలమ్మ గారిని, విజయమ్మ గారిని, బ్రదర్ అనిల్ గారిని ముగ్గురిని కలుపుకోమండి. అప్పుడే మన పార్టీకి నైంటీ నైన్ పర్సెంట్ మంచి బలం. మన ఇంట్లో వాళ్ళు పక్కకు పోతే మన భుజం ఒక చేయి పడిపోయినట్టే, నేను ఒక చేయి పడిపోయినట్టే, ఇంకో చేతి ఏం పని చేస్తాం మనం? అందుకనే సో వీళ్ళు ముగ్గురిని కలుపుకోమండి. మీ దగ్గర ఎవరైతే సలహాలు ఇచ్చారో ఆ సలహాలు బాగా తీసుకోండి. గతంలో ఉన్న ఫైవ్ ఇయర్స్ సలహాలు పక్కన పెట్టి ఇప్పుడు ఫ్రెష్గా కొత్తగా ఎవరైనా మంచి సలహాలు తీసుకోండి. పది పేదవాడి గుంజుల్లోకి రండి, పేదవాడి పక్కనే మీ జీవితాన్ని అంకితం చేయండి. ఇది నేను చెప్పేదైతే రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా సరే ఆయన ఆత్మ శాంతి కోరాలని కోరుకుంటూ మన ఛానల్ తరపున, అలాగే ఈరోజు ఏ విధంగా తెలుగు రాష్ట్రాల ఘనంగా రాజశేఖర రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నారో ప్రతి సంవత్సరం అదేవిధంగా రాజశేఖర రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలంటూ కోరుకుంటూ, సో ఆయన ఎక్కడున్నా సరే ఆత్మ కూడా శాంతి కోరాలి. అండ్ జగన్ గారు కూడా ప్రజా జీవితానికి ఆయన ప్రజా సేవకి ఆయన జీవితాన్ని అంకితం చేయాలని కోరుకుంటున్నాను. ఇది ఫైనల్గా నేను చెప్పేది. సో గాయస్, నేను వీడియోలో ఏమన్నా మిమ్మల్ని బాధ పెట్టినట్టు కానీ ఏదైనా చిన్న చిన్న తప్పులుగా మిస్టేక్స్ ఏమైనా మాట్లాడింటే నన్ను క్షమించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for the supporting.